ఒకరోజు చాణక్యుని వద్ద ఓ యువకుడు వచ్చి అడిగాడు, ఆచార్య, ఈ లోకంలో నిజమైన శక్తి ఏమిటి? ధనమా, బలమా? చాణక్యుడు ఓ ముస్కరించే నవ్వు నవ్వి యువకుడిని ఓ పొద దగ్గరికి తీసుకెళ్లాడు. చిన్న మొక్కను చూపిస్తూ అడిగాడు, ఈ మొక్కను పిడికిలితో గట్టిగా పట్టుకో. యువకుడు మొక్కను గట్టిగా పట్టుకున్నాడు. చాణక్యుడు చెప్పాడు, ఇప్పుడు దీన్ని పూర్తిగా మట్టిలో నుంచి పీకు. యువకుడు సులభంగా మొక్కను పీకి బయటకు తీశాడు. తర్వాత చాణక్యుడు అతన్ని ఓ పెద్ద చెట్టు వద్దకు తీసుకెళ్లాడు. ఇప్పుడు ఈ చెట్టును పెనవేసుకో, దీన్ని కూడా పీకు అని అన్నాడు. యువకుడు ఎంత ప్రయత్నించినా చెట్టు కదలనిది, అలసిపోయాడు. అప్పుడు చాణక్యుడు గంభీరంగా చెప్పారు, ధనం, శరీర బలం తాత్కాలికం. నిజమైన శక్తి అజ్ఞానం. జ్ఞానం గల మనిషి చిన్న మొక్కలా ఎదుగుతూ పాతాళమంతా వేలాడి ఆకాశాన్ని తాకగలడు. మా జ్ఞానం పెరిగితే బలానికి, ధనానికి మించిన శక్తి మీలో పెరుగుతుంది.